అండి హ్యాపీ సంక్రాంతి అండి హ్యాపీ సంక్రాంతి ఓకే అండి థ్యాంక్ యూ బాగుంది ఈ సంక్రాంతికి ఫస్ట్ టచ్ బాగుంది ఓపెనింగ్ బాగుందా వచ్చిన మీడియా అతిరథ మహారథులకి అందరికీ కూడా అలాగే ఇక్కడికి వచ్చిన ప్రేక్షక దేవుళ్ళకి టీవీల్లో చూస్తున్న అతిరథ ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ కూడా చూసారుగా తమ్ముతున్నారు లుంగి లుంగి ఎత్తి మరి సో ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయితే ఈ సినిమాకి అన్సు లాంటి ఎప్పుడో మెయిన్ యంగ్స్టర్గా ఉంటప్పుడు లేదా నా చిన్నప్పుడు నాకు గుర్తులేదు మన్మతుడి సినిమా చూసి ఏంద్ర ఈ అమ్మాయి లడ్డులాగా ఉంది అప్పుడు అమ్మాయిని చూడ్డానికే మా మనమొదటి సినిమాకి వెళ్ళిపోయేవాళ్ళం మూర్తిగారు కరెక్టేనా మూర్తిగారు ఈ అమ్మాయి అనకా పిల్ల మనం అమ్మాయిని చూడడానికే ఓ రేంజ్లో ఉండేదే బాబు మీకు తెలియకపోతే ఒకసారి పెట్టి చూడండి నెక్స్ట్ లెవెలే సో అలాంటి అమ్మాయి ఒక్కసారి ఈ సినిమాలో హీరోయిన్గా కళ్ళ ముందు రాబోసరికి అసలు ఏంది ఇది నిజమేనా అనిపించింది ఇప్పటికీ అలాగే ఉందా కొంచెం సన్నబడింది నేనే కొంచెం తిని పెంచమ్మా తెలుగ్ సరిపోదు కొంచెం అన్ని కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా పర్లేదు కొంచెం ఇంప్రూవ్ అయింది నెక్స్ట్ టైంకి బాగా ఇంప్రూవ్ అవుతుంది అలాంటి అమ్మాయి మళ్ళీ మజాకాకి ఎంటర్ అవ్వడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది సినిమాలో కూడా మన ఏ రేంజ్లో అమ్మాయిని ఫీల్ అయ్యారో మజాకాలో కూడా అలాగే ఫీల్ అవుతారు కాకపోతే అక్కడ నాగార్జున గారి పక్కన ఇక్కడ రావు రమేష్ గారి పక్కన సో ఎక్సలెంట్గా చేసింది కాకపోతే పాపం అంతా లండన్ ఇంగ్లీషు ఇప్పుడు వరకు ఇన్ని రోజులు షూట్ చేసాం కానీ గుడ్ మార్నింగ్ తప్ప ఏమొక్క నాకు అర్థం అవలా ఏం చెప్తుందో అంత అంటే స్పీ ఇంగ్లీషు నాకే అంతంత మాత్రం వచ్చు ఈ అమ్మాయి జడ్ స్పీడ్లో మాట్లాడుతుంటుంది అది వన్ మామూలు రేంజ్ కాదు యాడయా ఏంట్రా ఏం చెప్పింది ఈ అమ్మాయికి సీన్ ఏం చెప్పాలి గారు డైలాగ్ చెప్పండి చాలు నా పని నేను చేసుకుంటాను అలాగే పని చేసాం అంత సూపర్ ఇంగ్లీషు కానీ ఎరక్కొట్టింది ఆ తర్వాత మా సెకండ్ హీరోయిన్ పేరు పేరు వాటర్ అమ్మ పేరు రీతు రీతు సారీ రీతు రీతు వర్మ కరెక్ట్ కదా ఎస్ రీతు వర్మ సో రీతు వర్మ ఎలా సెలెక్ట్ చేసామో తెలుసు అబ్బాయిలు ఈ అమ్మాయి ఎలా ఉండాలండి అన్నారు ఎవరు రాజదండ కొత్త గో పగిలిపెట్టేట్టు ఉండాలండి అలా ఇలా చూస్తే ఇది ఇదే కొట్టేటట్టు ఉంది కదరా అన్నట్టు ఉండాలండి అని అనుకొని అప్పుడు అమ్మాయిని సెలెక్ట్ చేసాం